నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల మధ్య నీటి యుద్ధం కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ప్రధానంగా రాజకీయ పార్టీలు, అధికార పార్టీల మధ్య ఒక రకంగా చెప్పాలంటే నీటి యుద్ధం నేపథ్యంలో వార్ ఆఫ్ వర్డ్స్ నడుస్తుంది. అంటే ఒకరిపై ఒకరు వేసుకుంటున్నటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకుంటున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. మరి ఇక్కడ ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా revanth reddyని టార్గెట్ చేస్తుంది. revanth reddy ఏపీకి అనవసరమైనటువంటి అనుమతి ఇచ్చేశారు, ఖచ్చితంగా ఈయన తాత్సారం అని వాళ్ళు ఫోకస్ చేస్తూ టార్గెట్ చేస్తున్నారు. మరోవైపు చంద్రబాబు రెండు కళ్ళ సిద్ధాంతం అనేది కొంత విమర్శ జరుగుతుంది. ఇట్లా ఓవరాల్గా చూసుకుంటే బనకచర్లకు సంబంధించినటువంటి వ్యవహారం కొంత కాకరేపుతోంది. సో ఇప్పుడు ఏపీ ప్రతిపాదిస్తున్నటువంటి పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ సీఎం ఎనుముల revanth reddy ఏకంగా మొన్నటికి మొన్న ఢిల్లీలో కేంద్ర నీటిపారుదల శాఖ మంత్రిని కలిశారు. మరోవైపు సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్తామని కూడా ఆయన చెప్పారు. సో ఇప్పుడు తెలంగాణ సీఎం revanth reddy కొంత వ్యూహం మార్చినట్టుగా తెలుస్తుంది. అంటే ఇప్పుడు వాస్తవానికి ఎందుకు మార్చుకున్నారని చెప్పాలంటే మొన్నటి ఢిల్లీ పర్యటనలో కేంద్ర కేబినెట్ భేటీ తర్వాత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో మాట్లాడతామని, అవసరమైతే ఈ చర్చల ప్రక్రియకు తామే ఒక అడుగు ముందుకు వేస్తామని కూడా ఆ రోజు చెప్పినటువంటి మాట. సీరియస్గా బేసిజాలు పక్కన పెట్టి మరి చర్చిస్తానని సీఎం revanth reddy చెప్పారు. అయితే అనుకున్నట్లుగానే సోమవారం జరిగినటువంటి కేబినెట్ భేటీలో revanth reddy మాట మార్చారు. ముందుగా బెనకచర్లపై కాంగ్రెస్ లెజిస్లేటివ్ పార్టీ సమావేశంలో చర్చించిన తర్వాత దాని మీద ఏం జరిగినా అంటే తదుపరి నిర్ణయం తీసుకుంటామని ఆయన ఇప్పుడు ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ సమావేశాన్ని ఎప్పుడు నిర్వహిస్తామన్న విషయాన్ని మాత్రం revanth reddy కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీ కానీ ఎక్కడ చెప్పాల. ఇక ఈ సమావేశంలో ఏం చర్చిస్తామన్న విషయం మాత్రం revanth reddy చెప్పుకొచ్చారు. బనకచర్ల పైన ఇప్పటిదాకా ఏం జరిగిందన్న దానిపైన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలకు ప్రభుత్వం తరఫున కొంత పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తామని ఆయన చెప్పుకొచ్చారు. అంటే బనకచర్లపై revanth సర్కార్ తీసుకునే ఏ నిర్ణయమైనా మొత్తం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్నట్లన్న భావన కలిగేలా ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నటువంటి వాదన. ఎందుకంటే ఇప్పుడు సీఎం revanth reddy మొత్తం C L P meeting, C L P proceedings pass చేసుకున్నారంటే మరి ఇప్పుడు వాస్తవానికి బెనకచర్లపై revanth ఏ నిర్ణయం తీసుకున్నా విపక్షాలు విరుచుకుపడుతూ ఉన్నాయి. అంటే బీఆర్ఎస్ పార్టీ పదే పదే revanthని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు. ఇక వాటిని తిప్పుకొట్టేందుకు మరోవైపు సొంత పార్టీలో కొందరు నేతలు కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి ఇటువంటి సందర్భంలో ఏపీకి సంబంధించినటువంటి ప్రాజెక్టుపై తాను ఒక్కడినే ఎందుకు నిర్ణయం తీసుకోవాలని revanth reddy భావించినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఖచ్చితంగా మొత్తం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంటే సరిపోతుంది అన్న భావనలో సీఎం revanth reddy వచ్చినట్టు తెలుస్తోంది. అందుకే వ్యూహం మార్చి అడుగులు వేస్తున్నట్టుగా సమాచారం. సో ఇప్పుడు బనకచర్లైనా ఇంకే ప్రాజెక్టు పైన అయినా తాను ఒక్కడినే నిర్ణయం తీసుకోవడం కంటే పార్టీ మొత్తంగా తీసుకుంటే, క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది కదా, భవిష్యత్తులో విమర్శల నుంచి కొంత బయటపడే అవకాశాలు ఉంటాయి అన్నట్లుగానే ఇప్పుడు revanth reddy ముందుకు సాగుతున్నారు. మరి ఇప్పుడు బనకచర్ల ఇప్పుడే ప్రారంభమైనటువంటి ప్రాజెక్ట్ అయితే కాదు. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీ సీఎంగా బాధ్యతలు చేపట్టినటువంటి ఆనాటి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ప్రాజెక్ట్ పేరిట ఎలాంటి అనుమతులు లేకుండానే పనులు శరవేగంగా చేపట్టారు. ఈ విషయం తెలిసి కూడా ఆనాడు కేసీఆర్ సర్కార్ నిమ్మకు నీరెత్తినట్లుగా కూడా వ్యవహరించింది. మరి ఈ క్రమంలో ఎన్ని విమర్శలు వచ్చినా జగన్ ఈ పనులు ఆపలేదు. మరి రాత్రింపవళ్ళు అంటే ఆపకపోవడం పైగా రాత్రింపవళ్ళు కూడా పనులు చేయించి యుద్ధ ప్రాతిపదికన ప్రాజెక్టును పూర్తి చేయించాలని కూడా ఆయన భావించారు. అయితే పర్యావరణ ప్రేమికులు కోర్టుకు ఎక్కడంతో కోర్టు ఆదేశాలతో జగన్ సర్కార్ ఆ పనులను ఆనాడు ఆపేయాల్సి వచ్చింది. మరి సిఎల్పిలో కొంత కాంగ్రెస్ సభ్యులకు ఇవన్నీ వివరించే అవకాశం revanthకు దక్కుతుంది. అంటే వాస్తవాలు ఆ నేతలకి అవగాహన కల్పించి మరోవైపు సిఎల్పి తీర్మానం చేసి సిఎల్పి తీర్మానం మేరకు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అప్పుడు ఏం చేయాలనేది, ఏం డిసిషన్ తీసుకుంటారనేది సీఎం revanth reddy ప్రకటించే అవకాశం ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా మొత్తం ఈ బర్డన్ కాంగ్రెస్ పార్టీ పైన అంతా ఉంటుంది. అప్పుడు revanth ఒకటే టార్గెట్ అయ్యే అవకాశం లేకుండా పార్టీ మొత్తం ఒక యునైటెడ్గా ఉన్నట్టుగా ఒక అందరూ కలిసికట్టుగా తీసుకున్నటువంటి నిర్ణయంగా ఉంటుంది. కాబట్టి అప్పుడు బెనకచర్ల పైన ఇంత రాజకీయ వివాదం జరిగే అవకాశం లేకుండా వాటికి ఫుల్ స్టాప్ పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. సో అందుకనే ఇప్పుడు revanth reddy తాను ఒక్కడే భారం మోయకుండా మొత్తం పార్టీ తరఫున మోసేందుకు, మరోవైపు దాని మీద పూర్తి స్థాయి అవగాహన కల్పించేందుకు కూడా సిద్ధమవుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఈ ఓవరాల్ బనకచర్ల వ్యవహారంలో తప్పెవరిది, ఎక్కడ లోటుపాట్లు జరిగింది, ఎవరి తప్పు అంటే ఇప్పుడు సీఎం revanth reddy ఏమో కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ గతంలో జగన్ని వంతపడాలని వీళ్ళు విమర్శిస్తున్నారు, వాళ్ళేమో లేదు లేదు చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఉన్నాడు సీఎంకి revanth reddy కొమ్ము కాస్తున్నాడు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఉల్టా కొంత వాదిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా బెనకచర్లలో ఏం జరిగింది, ఎవరి హయాంలో ఏం జరిగింది అనేది కూడా మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.